ఒక యువకుడు తన కన్న తల్లి దగ్గరికి వచ్చి, అమ్మా, నన్ను కన్నందుకు నీ రుణం తీర్చుకోవాలని ఉంది. ఇదిగో ఇప్పటి వరకు నేను కష్టపడి సంపాదించిన ఈ కోటి బంగారు నాణాలను నీకు ఇస్తున్నాను. ఈ బంగారు నాణాలను తీసుకుని నీకు నచ్చినట్లు ఉపయోగించుకో. దీంతో నీ రుణం నుంచి నాకు విముక్తి లభిస్తుంది అని అంటాడు. ఆ మాటలు విన్న అతని కన్న తల్లి ఒక్క నవ్వు నవ్వి ఊరుకుంటుంది. కానీ ఆవిడ కొడుకు అదే మాటను పదే పదే చెప్పడంతో అతని తల్లి ఇలా అంటుంది, కన్నా, నా రుణం తీర్చుకోవాలనుకుంటే నాకు ఈ బంగారం అక్కర్లేదురా. ఒక పని చేయి, ఈ ఒక్కరోజు నువ్వు పసిబిడ్డగా మారి నా పక్కనే పడుకో, అదే చాలు అని చెబుతుంది. ఆ మాట వినగానే ఆవిడ కొడుకు ఆ రాత్రికి భోజనం చేసి తన తల్లి పక్కనే పడుకుంటాడు. కొంతసేపటికి అతను మంచి నిద్రలో ఉండగా అతని తల్లి లేపి, నాయనా చాలా దాహంగా ఉందిరా, కొంచెం నీళ్లు తాగిస్తావా అని అడుగుతుంది. అప్పుడు వెంటనే కొడుకు సంతోషంగా లేచి తన తల్లికి నీళ్లు అందిస్తాడు. ఆవిడ రెండు గుక్కలు నీళ్లు తాగిన తర్వాత గ్లాస్ చేజారిపోయి పక్కంతా తడిసిపోతుంది. అప్పుడు వెంటనే ఆమె కొడుకు, ఏంటమ్మా ఇది అని అనగానే, పొరపాటున చేజారిపోయింది కన్నా అని తల్లి సమాధానం చెప్పగానే అది విని కొడుకు మౌనంగా పడుకుంటాడు. ఇలా కొంతసేపటి తర్వాత అతనికి